కూడి వచ్చిన మీరందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే కంఠస్థ వాక్యము లూకా 2:11, 10 నుంచి 14 వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము సర్వోన్నతమైన స్థలములలో ఆయనకిష్టులైన మనుషులను భూమి మీద సమాధానముగా చూచుచుండునుగాక అని ఆయనకు స్తోత్రము చూచుడి. మత్తయి 2:5 నుంచి 5వ వచనం. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదయ ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కాదు. ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించు ఇశ్రాయేలు ప్రజల మీద సమాధానం కలుగునుగాక అని ప్రవక్త ద్వారా చెప్పుచున్నాడు.
సండే స్కూల్ పిల్లలందరినీ బట్టి.